ఏంద్ర మాము, చూసారా గొర్రు బెండ్ అయితే ఎలా బెండ్ తీస్తున్నారు? మీరు ఎవరైనా గొర్రు బెండ్ అయితే ఇలా తీయండి. చూడండి, ఈజీ ప్రాసెస్ మాము, ఓకేనా? చూస్తున్నారు కదా, రెండు పైపులేసి ఎంత ఈజీగా తీస్తున్నారో చూడండి, ఎంత ప్రాసెస్. మీరు కూడా అలా చేయండి, వర్కౌట్ అయితే అవుతుంది ఈజీగా. మనం ఏం చేస్తామంటే సుత్తే పట్టుకుని టకా టకా కొడతాము. అలా కాకుండా రెండు పైపులు పెట్టేసి ఇలా ఒత్తితే తొందరగా అయిపోతుంది మాము. ఎంత మంచి ప్లాన్ చూస్తున్నారా? మీరు కూడా ట్రై చేయండి మాము. చూడండి ఎంత ఈజీగా బెండ్ వెళ్ళిందో, కొత్త గొర్రెలాగా అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి చూడండి మాము. వావ్, బ్యూటిఫుల్ ఇన్ఫర్మేషన్ చూడండి, టకాటకా టకాటకా కొడితే చూస్తున్నారా, కొత్త గొర్రెలాగా అయిపోయింది. ప్లాన్ అదిరిపోయింది మాము. మీరు కూడా ఎవరైనా గొర్రు బెండ్ అయితే మీరు కూడా బుగ్గ ఇలాగే తీసుకోండి మాము, ఓకేనా? ఇక్కడ అలాగే వచ్చేసి మన కొత్త కేజీలు తయారు చేస్తున్నాం మాము. ఇక్కడ కేజీలు వచ్చేసి డబుల్ రింగ్ అట మామ. డబుల్ రింగ్ ఎలా ఉంటుందో తయారైన తర్వాత చూద్దాం. అలాగే వచ్చేసి మన వెనక గొర్రెకు బ్యాక్ సైడ్ కొత్త స్పెషల్ గా పట్టి అయితే పెట్టిస్తున్నాం మాము. అది తయారైనాక మీకు చూపిస్తాను మాము, ఓకేనా? మన కామారెడ్డిలోనే చూడండి టూ సైడ్ రింగ్ ఎలా ఉందో. మన సైడ్ నిజామాబాద్ లో అయితే ఇది ఉంటది. ఇక్కడ ఎంత మంచిగా అయిందో చూడండి. కేజీలు అయితే చాలా బాగున్నాయి. ఓకే మాము, thank you.